Hi friends, welcome to Ram Bull Race YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న మీరు వీడియోలో చూస్తున్నటువంటి జత వచ్చేసి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప, కడప రూరల్ టౌన్ అన్న. ఈరోజు జరుగుతున్నటువంటి తాటిమాకులపల్లె గ్రామం, వేంపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందన్న. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న ఈ గిత్తలు. డ్రాగన్ డెవిల్ అన్న గిత్తల పేర్లు. కుడిపక్క కనిపిస్తున్నటువంటి గిత్త పేరు డ్రాగన్, దాపడి పక్క కనిపిస్తున్నటువంటి గిత్త పేరు డెవిల్ అన్న.
ఏం కాదు.
డ్రాగన్ డెవిల్ అన్న గిత్తల పేర్లు. చూడన్న, ఒకసారి వీడియోలో చూడొచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
బాడీ అప్పుడే బాగుంది. వానలు పడినా పది రోజుల్లో కేలం వస్తుంది.
తగ్గినాయి.
రెండు బాగానే.